Hi friends, welcome to Voice of Godavari. ఈ సంవత్సరం సంక్రాంతి చాలా బాగా జరుపుకున్నామండి. మా నాన్న అయితే పొద్దున్నే లేచి భోగిమంట అయితే వేసాడండి భోగి రోజు. ఇంకా మా కృతిక్ అయితే మంట దగ్గర కూర్చొని చలిగాగి అది అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మమ్మతో నలుగు పెట్టించుకుని నీట్గా రెడీ అయ్యాడు. ఇంకా రెడీ అయిన తర్వాత భోగిమంటలో భోగి పిడకలు వేసుకున్నామండి. అది అయిన తర్వాత వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా ఫొటోస్ తీపించుకుని కోడి పందాలకు అయితే వెళ్ళిపోయామండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇలాగా నీట్గా క్లీన్ చేసుకుని కలాపు జల్లి ముగ్గులు అయితే వేసామండి ఫుల్గా, మేము మా చెల్లి కలిపి. భోగి రోజు అయితే ఇలా గడిచిపోయిందండి. ఇంకా సంక్రాంతి రోజు అయితే పొద్దున్నే లేచేసరికి మా అమ్మ అయితే గారెలు, పులిహోర అలానే పరమాన్నం కూడా చేసి పెట్టిందనమాట. నీట్గా రెడీ అయిపోయి దేవుడికి దండం పెట్టుకుని అప్పుడు బయటకు వెళ్తానికి రెడీ అయిపోయామండి. మా కృతిక్ అయితే వాళ్ళ తాతతో కలిపి మొత్తం ఊరంతా తిరుగుతూనే ఉన్నాడు ఆ రోజు. ఇంకా సంక్రాంతి రోజు అలా గడిచిపోయిందండి. ఇంకా కనుమ రోజు తెలిసిందే కదా, ఫుల్ నాన్ వెజ్ అనమాట. కనుమ రోజు అయితే అలా గడిచిపోయిందండి. Thanks for watching. Please like, share and subscribe to Voice of Godavari.